సో ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా ఒక స్పెషల్ గెస్ట్ మీకోసం నేను తీసుకొచ్చాను. ఏంటంటే నార్మల్గా సినిమాలు అంటే హీరో హీరోయిన్స్ని ఇంకా టెక్నీషియన్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, అందులో అంటే మెయిన్గా చెప్పాలంటే dubbing artist. Dubbing artist లేకపోతే అసలు ఆ సినిమా సినిమా లాగా అనిపించదు, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకి అర్థం కాదు. ఆ వాయిస్ వింటుంటే ఒక్కొక్కసారి మనం ఆ వాయిస్ విని ఆ ఎమోషన్స్ అన్నీ మన అంటే మనమే ఇదంతా చేస్తున్నామేమో అనిపిస్తుంటుంది. సో అలాంటి ఒక ప్రముఖ dubbing artist అయితే ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. తను ఎవరో కాదు, మన dubbing artist srivalli గారు. నమస్కారం మేడం.
నమస్తే.
ఎంత చేసిన సినిమా ఒక రెండు గంటలు రెండున్నర గంటల సినిమాని తీసాం, ఎడిట్ చేసాం, అంతా అయిపోయింది. మరి మాట లేకపోతే ఏ ఏం లేదు కదా.
మాట లేకపోతే ఏం లేదు,
అదే అసలు మీ మీరు మేజర్ రోల్ ప్లే చేస్తున్నా కూడా ఎక్కడ ఒక రికగ్నైజేషన్ లేదు, ఒక ఐడెంటిటీ అంటే మీకంటూ ఒక స్పెసిఫిక్గా లేదు. ఎప్పుడైనా మరి బాధ అనిపించిందా, ఏంటి ఇంత చేస్తున్నాం మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఎందుకు లేదు అని అనిపించింది మరి మీకు?
ఒక కొన్నేళ్ల క్రితం వరకు అనిపించేదమ్మా. యాక్చువల్లీ స్టార్టింగ్లో టీవీలో కూడా క్రెడిట్స్లో మా పేర్లు వచ్చేవి, dubbing artist అని ప్రత్యేకంగా. ఇప్పుడు వేరే క్రాఫ్ట్ని కించపరచడం కాదు, ఇప్పుడు ఆఫీస్ బాయ్ల దగ్గర నుంచి లైట్ మెన్స్ దగ్గర నుంచి అన్ని పేర్లు ఉంటాయి, కానీ డబ్బింగ్ ఆర్టిస్టులు ప్రొడక్షన్ అని చెప్పి ఫుడ్ పెట్టే వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి, కానీ డబ్బింగ్ ఆర్టిస్టుల పేర్లు ఉండవు.
ఏ అసలు ఏం పాపం చేస్తారు అసలు మీరు, ఎందుకు అసలు
అది ఇప్పుడు అదే అదే దాని గురించి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి తీరిగ్గా
అంటే ఇక్కడ
నాకు అర్థం కాదమ్మా. అంటే ఇప్పుడు వాళ్ళకి అనిపించాలి, ప్రొడక్షన్ వాళ్ళకి. ఇప్పుడు చాలా సీరియల్స్ వాళ్ళు ఫోన్ చేసి ఈ క్యారెక్టర్ చాలా బాగా డబ్బింగ్ చెప్తున్నారు మ్యామ్ మీరు, ఆర్టిస్టులు ఎప్పుడన్నా ఫోన్ చేసి చాలా ఓకే అంత బాగుంది కదా క్రెడిట్స్లోనూ, లేకపోతే ఒక నలుగురిలో ఇప్పుడు ఒక అవార్డు వచ్చింది ఒక స్టేజ్ మీదో, ఆర్టిస్టులు పర్సనల్గా నేను ఇంత ఫేమ్ అయ్యాను అంటే నా వెనక అలా చేసిన ఒకే ఒక ఆర్టిస్ట్ నాకు సమీరా గారు, సీరియల్ యాక్ట్రెస్ సనా గారి కోడలు.
సీరియల్ సనా వాళ్ళ కోడలు, రైట్.
తను తను జీ తెలుగులో ఏదో షోలో తను అనౌన్స్ చేసింది. ఝాన్సీ గారు హోస్ట్ చేశారు ఆ షో. ఆవిడ అడిగారు, ఎందుకు మీరు వాయిస్ ఇంత తెలుగు ఇంత బాగా మాట్లాడుతున్నారు కదా, మీరే ఎందుకు చెప్పుకోరు అని. నాకు srivalli గారు అని డబ్బింగ్ చెప్తారు, ఆవిడ చెప్తేనే నా క్యారెక్టర్కి కంప్లీషన్, ఆవిడ చెప్పకపోతే నేను లేను అని చెప్పింది. She only the artist on the stage announce చేసింది తను. అలాగే పర్టికులర్గా ఉంటుంది, నాకు తనే చెప్పాలి అని. నాకు ఆ తర్వాత ఎవరు అంత ఎవరు లేరు ఎక్సెప్ట్ ఇప్పుడు జ్యోతిరెడ్డి గారు ఓన్లీ. ఇద్దరే ఇద్దరు ఆర్టిస్టులు నేనే చెప్పాలి అని ప్రిఫర్ చేసిన ఆర్టిస్టులలో. మిగతా వాళ్ళు కొంతమంది బాగుంటుంది నచ్చుతుంది వాళ్ళు చెప్తారు తప్ప పర్టిక్యులర్గా ఉండరు.
ఓకే.
ఛానల్ వాళ్ళు కూడా మాకు ఆప్షను, వాళ్ళు వద్దు వేరే వాళ్ళు, వాళ్ళు కూడా అనుకుంటారు ఈ వాయిస్ వద్దు మార్చండి, వేరే వాళ్ళతో చెప్పించండి అంటే. మరి వాళ్ళ వాళ్ళకి వే ఆఫ్ ఆ క్యారెక్టర్ మీద ఏమి ఇంప్రెషన్ ఉందో నాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా అనుకుంటారు అక్కర్లేదు ఈ ఈ వాయిస్ వద్దు, వేరే వాయిస్ మార్చండి. అది ఈ మధ్య కొంత ఒక రెండు మూడు నెలలు, ఒక రెండు మూడు నెలలు కాదులేండి, ఒక వన్ ఇయర్ నుంచి అదొకటి స్టార్ట్ అయింది. సో అట్లా అట్లాగా కొంచెం ఆపర్చునిటీ పరంగా కూడా కొంచెం ఇన్సెక్యూరిటీ, ఎంతవరకు మనం ఇందులో నిలబడతాము. ఒకప్పుడు ఉండేది కాదు భయం, అప్పుడు తక్కువ ప్రాజెక్టులే ఉండేది, పేమెంట్లు తక్కువే ఇచ్చేవాళ్ళు, అయినా కూడా ఏం భయం ఉండేది కాదు, ధైర్యంగా ఉండేవాళ్ళు.
ధైర్యంగా ఉండేవాళ్ళు.
ఇప్పుడు వర్క్ ఎక్కువ ఉంది, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి, అయినా కాన్ఫిడెన్స్ లేదు. ఈరోజు ఉంది, రేపేమో తెలీదు.
ఎందుకు అట్లా అంటే మంచి వర్క్ ఉన్నా కూడా ఎందుకు ఇట్లా అంటే ఒక భయం అనేది మనసులోకి వచ్చేసింది అంటారు?
ఆ డెసిషన్స్ తొందరగా చేంజ్ అయిపోతాయి. ఈ క్యారెక్టర్ కంటిన్యూటీ. మొన్న ఈ మధ్య నేను ఎక్కువ మా టీవీ వాళ్ళ ప్రాజెక్ట్స్ ఎక్కువ, జీ తెలుగు బాగా ఎక్కువ చేస్తాను. మా టీవీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాయిస్లు మా వాయిస్ మారడానికి వీల్లేదు, నేను ఒక వన్ వీక్ అవైలబుల్ లేను, మీరేం చేస్తారో ఆవిడ వాయిస్ మారిందంటే ఒప్పుకోము. ఎందుకంటే నాకు ఆ ప్రొడక్షన్ వాళ్ళు నాకు ఆడియో పెట్టి, మేడం మేము అన్ని సీన్స్ మీకు పంపిస్తాము, ఇలా పర్టికులర్ నా పర్టికులర్గా ఉన్నారు ఛానల్ నుంచి అని చెప్పి. అప్పుడు అనిపిస్తుంది అమ్మయ్య ఓకే కొంచెం, బట్ not every one, అది అందరి దగ్గర అది జరగట్లేదు. చెప్పించే వాళ్ళు చెప్పించండి, మార్చేవాళ్ళు మార్చేయండి.
అంటే ఇప్పటివరకు మీరు చూస్తుంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు సీరియల్స్ ఎక్కువ చేస్తున్నారు. ఇంతకుముందు మూవీస్ ఆ టైంలో ఎన్ని మూవీస్ అంటే ఇప్పుడు చాలా మూవీస్ చేశారు. అంటే లాస్ట్ మూవీ ఏదంటారు మీది?
Kushi last movie,
Kushi last movie. అంటే ఎవరిది బాగా ఎంజాయ్ చేస్తారు మీరు డబ్బింగ్ చెప్పే టైంలో?
శరణ్య గారు ఆబ్వియస్లీ.
శరణ్య గారు అంటారు.
చాలా
అంటే అంటే ఎప్పుడైనా తను మరి మీకు కాంప్లిమెంట్స్ ఏమైనా ఇచ్చా అంటే తనే కాకపోయినా మూవీలో వాళ్ళు ఎవరైనా?
మూవీలో వాళ్ళు కాంప్లిమెంట్ అంటే అసలు ఖుషి సినిమానే నాకు కాంప్లిమెంట్. డైరెక్టర్ గారు శివ నిర్వాణ గారు నేను కావాలి నాతోనే చెప్పించుకోవాలి అని శరణ్య గారు చెప్పుకుంటా అన్నారు. ఎందుకంటే ఆవిడ డబ్బింగ్ స్టార్ట్ చేసేసుకున్నారు ఓన్గా చెప్పుకోవడం. Gang Leader, Nani's Gang Leader cinema నుంచి చాలా ఇంకా ఆవిడ చెప్పుకుంటూ ఉన్నారు చాలా సినిమాలు. ఈ సినిమా కూడా ఆవిడే చెప్పుకుంటా అన్నారు. బట్ ఆయన పర్టికులర్గా రఘువరన్ బీటెక్ సినిమాలో నా బాయ్ అప్పుడెప్పుడో గుర్తు పెట్టుకుని నాతో చెప్పించాలి అని అలా ప్రయారిటీ ఇవ్వడము అది గ్రేట్ థింగ్, నాకు హ్యాపీ అనిపించింది.
నాకు మా కోసం అంటే నా కోసం మెయిన్గా రఘువరన్ బీటెక్ డైలాగ్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఫస్ట్ మీరు వచ్చినప్పుడు నేను అదే అడిగాను, ఫస్ట్ నా కోసం అయితే ఆ డైలాగ్ చెప్పండి అని చెప్పేసి. సో నా ప్రేక్షకుల కోసం కానీ కాకుండా నా కోసం స్పెషల్గా ప్లీజ్.
ఏ ఏ సీక్వెన్స్లో కావాలి మీకు డైలాగ్?
వాళ్ళిద్దరు సన్ అండ్ మదర్ది ఉంటుంది కదా, ఆమె కొట్టేది ఒకటి ఉంటుంది, టెర్రస్ మీద వాళ్ళిద్దరు మా కన్వర్జేషన్ ఉంటుంది కదా, సో అది రెండిట్లో ఏదైనా పర్లేదు.
టెరెస్ మీద చెప్తాను. రే ఇది చేస్తారు నక్షత్రాలు బైనాక్యులర్స్లో.
బైనాక్యులర్స్.
ఏంట్రా ఇది? అబ్బా అవునరా, పక్కనే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఏరా రఘు, నిజంగా ఇది నువ్వే తయారు చేసావా? తెలివైన వాడివేరా నువ్వు, మరి నీకు ఉద్యోగం ఎందుకు రాదురా? ఊరిని దుంపదెగా, నువ్వెప్పుడు లవ్లో పట్టావురా? తెలివి ఒక్కటి ఉంటే చాలు రఘు.
చాలా అసలు నిజంగా మ్యామ్ అది సినిమాలో ఎంత ఫీల్ వచ్చిందో ఇప్పుడు మీరు చెప్తుంటే కూడా అంతే ఫీల్ వస్తుంది. అంటే సినిమా వచ్చి ఎన్ని ఇయర్స్ అయినా కూడా స్టిల్ ఆ వాయిస్ వింటుంటే, కళ్ళు మూసుకొని వింటుంటే అసలు ఆ ఫీల్ అలానే ఉంది.
చాలా ఇయర్స్
సో అంటే మీరు ఏమన్నా ముందు నుంచెల్లే అనుకున్నారా నేను డబ్బింగ్ ఆర్టిస్టే అవ్వాలి, సో దానికోసం ఏమన్నా మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకోవడం ఏమైనా జరిగిందంటారా?
లేదు మా, నేను చెప్పాను కదా థియేటర్ అని. సో థియేటర్లో అన్నీ నేర్చుకున్నాం మేము, డైలాగ్ చెప్పడం ఏంటి, ప్రాక్టీస్ అన్నీ. సో డైలాగ్ ఎలా చెప్పాలి, ఎక్స్ప్రెషన్ ఎట్లా చెప్పాలి అనేది ఐడియా నాకు ఉంది, నేను నేర్చుకునే వచ్చాను కాబట్టి. లిప్ సింక్ అనేది కొత్త నాకు. బట్ అప్పట్లో కొంచెం టీవీ సీరియల్స్ మెల్లమెల్లగా చెప్పడము, ఇప్పుడంటే ప్రోటూల్స్ అవి వచ్చాయి, కానీ అప్పుడు మాకు హై బ్యాండ్ అని ఉండేది. అంటే లూప్, లూప్ తర్వాత ఇంకోటి ఏదో, తర్వాత హై బ్యాండ్. హై బ్యాండ్ ఏంటంటే కంప్లీట్లీ మనం సింక్తోనే చెప్పాలి ఖచ్చితంగా. సో ఆ సింక్తో చెప్పే ప్రాసెస్లో నెంబర్ ఆఫ్ టైమ్స్, ఓహో లిప్ అంటే వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఆ డైలాగు, వాళ్ళు క్లోజ్ చేసినప్పుడు ఆ డైలాగ్ అవ్వాలి, ఆ టైమింగ్ చెప్పాలన్నమాట అనేది. సో ఆల్రెడీ డైలాగ్ చెప్పడం ఎక్స్ప్రెషన్ ఐడియా ఉంది కాబట్టి నాకు ఈజీ అయిపోయింది డబ్బింగ్ తెలియడం. మా సిస్టర్ చాలా బిజీగా ఉండేవాళ్ళు, తన యాక్టర్ అప్పట్లో శ్రీగౌరి అని చాలా బిజీగా ఉండేది తను. సో తనకి డబ్బింగ్ చెప్పడానికి కూడా కుదిరేది కాదు. అప్పుడప్పుడు నేను వెళ్ళి నా సీరియల్ డబ్బింగ్ చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు తనకి చెప్పేదాన్ని, ఇద్దరు వాయిస్ ఇంచుమించు. సో మేడం శ్రీగౌరి గారు షూటింగ్లో ఉన్నారు, ఈ ఎపిసోడ్ మీరు చెప్పండి. నాకు బాగా అనిపించింది, నా ఎక్స్ప్రెషన్కి నేను వేరే వాళ్ళకి చెప్పడానికి బాగుంది ఇది, నేను కళ్ళు మూసుకొని నేను ఎట్లా క్యారెక్టర్ నేను చేస్తానని ఇమాజిన్ చేసుకోవటం. సో అట్లా అట్లాగా ఇంకా నాకు యాక్టింగ్ అనేది కంప్లీట్ స్టాప్ అయిపోయి డబ్బింగ్ కంప్లీట్ మెయిన్ ప్రొఫెషన్ అయిపోయింది అనమాట.
ఇప్పటివరకు ఎన్ని మూవీస్ చేసి ఉంటారు మీరు?
ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ చేసి ఉంటానమ్మా.
త్రీ ఫోర్ హండ్రెడ్ చేశారు.
త్రీ హండ్రెడ్ పర్టికులర్గా నేను లెక్క పెట్టి చెప్పలేను, బట్ త్రీ హండ్రెడ్ అబవ్ ఉంటాయి.
కానీ అయినా అంటే అనిపిస్తుందా ఇన్ని మూవీస్ చేసినా కూడా సరైన గుర్తింపు రాలేదు అని చెప్పేసి?
నేను ఒక్క సినిమాకి మాత్రం నంది అవార్డు ఎక్స్పెక్ట్ చేశా, శ్రీరామదాస్కి. శ్రీరామదాసు సినిమాలో నేను సుజాత గారికి డబ్బింగ్ చెప్పా. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశానో ఆ సినిమాకి, అంటే అప్పుడు నా ఏజ్ చిన్న, I was just twenty four. నేను ఆవిడ ఎయిటీ ఇయర్స్ ఆవిడకి చెప్పా.
అబ్బా,
నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఆ సినిమాకి. ఇంకా తర్వాత పెద్దగా ఇంకా నాకేం అనిపించలే, ఇంకా సరే మనం చెప్పుకుంటూ పోదాం.
అంటే అనిపించిందా అంటే మీరు ఆ ఏజ్కి అంటే ఎంత లేదన్న ఒక ఫార్టీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, అంటే లైక్ ఆ ఏజ్కి ఇప్పుడు ఆమెకి eighty and eight
Sixty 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 five years
అంత పెద్దవాడికి ఇంత యంగ్ ఏజ్లో ఉన్న నేను చెప్తున్నాను, ఆ ఎమోషన్స్ని క్యారీ చేస్తున్నాను, ఇంత కష్టపడ్డా కూడా గుర్తించలేదు.
అనిపించింది. లేదు అది నాకు అప్పుడు, అంటే అప్పుడు ఇంకా ఇప్పుడు మనం.